conocarpus అని చెప్పేసి ఒక చెట్టు, దానికి నీళ్ళు అవసరం లేదు, ఏడ పెడితే ఆడ పెరుగుతుంది. అది ఆక్సిజన్ తీసుకుంటది, కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. పిట్ట కూడా దాని మీద కూసోదు. నేను ప్రభుత్వానికి కూడా సూచన ఏం చేస్తున్నంటే, ఈ conocarpus చెట్లు ఎక్కడైతున్నాయో వాటిని అన్నింటినీ తీసేయవలసిందిగా ప్రభుత్వానికి నేను.
ఈ చెట్టు పేరు conocarpus. దీనిని మ్యాంగ్రూవ్స్ చెట్టు అని చెప్పేసి అంటున్నాం. చాలా తక్కువ సమయంలో చాలా ఎక్కువగా దట్టంగా పెరగడం ఈ చెట్టు యొక్క ప్రత్యేకత. ఇక ఈ చెట్టును నగర సుందరీకరణ కోసం ఉపయోగిస్తూ ఉన్నారు. అంటే రోడ్ల ప్రక్కన కనిపించే చెట్లలో ఇవి కూడా ఒక రకమని మనం చెప్పుకోవచ్చు. అసలు ఈ చెట్ల వలన మన ఆరోగ్యానికి వచ్చే నష్టం ఏమిటన్నది మనం ఒకసారి చూద్దాం. ఈ చెట్ల నుంచి వచ్చేటటువంటి పాలెన్ గ్రెయిన్స్ అంటే పుప్పొడి చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. ఇది గాలిలో ఎగురుతూ చుట్టూ తిరిగి మనుషులకు శ్వాస ద్వారా వారి యొక్క లంగ్స్ లోపలికి వెళ్తుంది. ఒకసారి ఈ పుప్పొడి మన లంగ్స్ లో ప్రవేశించగానే మన శరీరంలోని కణాలు దీనిని ఫారెన్ మెటీరియల్ గా గుర్తించి మన ఇమ్యూనిటీని అలర్ట్ చేస్తూ ఉంటుంది. అలా అలర్ట్ అయినటువంటి మన ఇమ్యూనిటీ వాటిని ఎదుర్కోవడానికి హిస్టమైన్స్ ను విడుదల చేస్తుంది. ఈ హిస్టమైన్స్ అనేవి శరీరంలో ఇన్ఫ్లమేషన్ కు కారణభూతమై ఉన్నాయి. అలా మొదలైన ఇన్ఫ్లమేషన్ లంగ్స్ లోని లైనింగ్స్ ను దెబ్బతీసి శ్వాస సంబంధిత సమస్యలకు కారణమై పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్నాయి ఈ రోజున. ఈ హిస్టమైన్స్ అనేవి బ్రోంకో కన్స్ట్రక్షన్ అనే మరో సమస్యకు కూడా కారణభూతమై ఉన్నాయి. ఈ సమస్య వల్ల శ్వాసకు సంబంధించిన నాళాలు కాంట్రాక్ట్ అవుతూ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. ఈ ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది మ్యూకస్ విడుదలను కూడా పెంచుతూ ఉంటుంది. అలా మ్యూకస్ కూడా శ్వాస తీసుకోవటంలో ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. ఇక అలాగే ఎక్కువ రోజులు కంటిన్యూ అయితే ఎంఫసీమా అనే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది. ఇన్ని దుష్ప్రభావాలు ఉన్నాయి కాబట్టి conocarpus చెట్టును బ్యాన్ చేస్తూ అనేక ప్రభుత్వాలు తన ఆదేశాలను జారీ చేయడం జరిగింది. రీసెంట్ గా తెలంగాణలో దీన్ని బ్యాన్ చేశారు. conocarpus చెట్లను తీసేసి వాటికి బదులుగా ఆక్సిజన్ ఇచ్చేటటువంటి మరో జాతి మొక్కలను నాటాల్సిందిగా ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ఇవండి conocarpus చెట్టు యొక్క వివరాలు. Thank you.